హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి ప్రాథమికకి సంబంధించి అలాగే రెస్పాన్స్ షీట్ సంబంధించి మనకు 5వ తేదీ నుంచి అందుబాటులోకి వచ్చిన విషయం తెలిసిందే. మరి రేపు 8వ తేదీ మన సాయంత్రం 5 గంటల వరకు కూడా అందుబాటులో ఉండే అవకాశం, అంటే 5 గంటల తర్వాత కూడా మన టెక్నికల్ సంబంధించిన అంశాలు వస్తే మనకు సాయంత్రం లేదా అర్ధరాత్రి వరకు కూడా ఉండే అవకాశం ఉంది. మొత్తంగా రేపు 5 గంటల లోపే మరి అభ్యర్థులందరూ క్లోజ్ చేసుకో అంటే దీనికి సంబంధించిన అబ్జెక్షన్ సంబంధించి క్లోజ్ చేసుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ తర్వాత 1 2 ఏమైనా ప్రశ్నల సమాధానాలు చేంజ్ అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి కొన్ని సెషన్లు ఆల్రెడీ మన అభ్యర్థులు పేపర్ 1 సంబంధించి కావచ్చు, పేపర్ 2 సంబంధించి కావచ్చు, మరి వచ్చిన మార్కులకు అదనంగా 1-2 మార్కులు వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. కొన్ని కీలో అయితే మరి రెండు ఆప్షన్లు సంబంధించి కొన్ని ఇవ్వడం, కొన్ని ఇవ్వకపోవడం జరిగింది. కొన్ని ఆప్షన్లో 2 కరెక్ట్ అయినప్పుడు ఒకటి ఇవ్వడం జరిగింది. కొన్ని క్వశ్చన్ సంబంధించి ఆన్సర్ కూడా కరెక్ట్ లేవు కాబట్టి ఖచ్చితంగా ప్రతి సెషన్ 1 లేదా 2 మార్కులు అయితే ఖచ్చితంగా కలిసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. కొన్ని సెషన్లు యాజ్ గా ఉన్న కొన్ని సెషన్లు మాత్రం ఖచ్చితంగా 1 నుంచి 2 లేదా కొన్ని సెషన్లు అయితే 3 కూడా కలిసే అవకాశం స్పష్టంగా ఉంది. మనం గతంలో కూడా చూసాం, వచ్చిన మార్కులు అదనంగా 1 మార్క్ అయితే కలిసి దాదాపు ఎక్కువ మందికి అభ్యర్థిగా కలిసే అవకాశం స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న ఆప్షన్ ఎవరైతే పెట్టారో అది కాకుండా ఎక్స్ట్రా ఆప్షన్ ఎవరికైతే బుక్స్ సంబంధించి రిఫేర్ దొరుకుతుందో వారు ఖచ్చితంగా మరి ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి అందుకు సంబంధించిన ప్రూఫ్ సంబంధించి మనకు ఆబ్జెక్షన్ చెప్తే మరి ఎక్కువ మంది ఆ ప్రశ్నకు సంబంధించి ఎక్కువ మంది ఆబ్జెక్షన్ చేస్తే ప్రశ్న సంబంధించి మరి డబల్ ఆప్షన్ ఇవ్వడం, యాడ్ స్కోర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మరి ఒక మనం శాంపిల్గా చూస్తే ఈ మరి జూన్ 27 తేదీన పేపర్ 1 సంబంధించి కొన్ని జిల్లాలకు సంబంధించి మనకు మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన కరీంనగర్, కామారెడ్డి, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మరి సూర్యాపేట తదితర జిల్లాలకు సంబంధించి మరి పేపర్ 1 సంబంధించి అలాగే ఓవరాల్గా ఇప్పటివరకు వచ్చే మనకు అప్డేట్ ప్రకారం అయితే పేపర్ 1 ఇప్పటివరకు అయితే మనకు 136, 135 to 136 marks వరకు రావడం జరిగింది. ఇక పేపర్ 2 సంబంధించి 120, 125 వరకు రావడం జరిగింది. ఇక మనం పేపర్ 1 చూస్తే సరే మనం శాంపిల్గా చూస్తే మరి అభ్యర్థులందరూ ఇక్కడ గవర్నమెంట్ సంబంధించి అంటే విద్యాశాఖ సంబంధించి ఎస్సీఈఆర్టీకి సంబంధించి విద్యాశాఖ సంబంధించి అప్లోడ్ చేసిన మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఏమో ఓవరాల్గా క్వశ్చన్ టు ఆన్సర్ ఉంటుంది. అలా కాకుండా మన అభ్యర్థులు లాగిన్ అవ్వడం ద్వారా hall ticket, journal number, date of birth చేయడం వల్ల తాము రాసిన ఎగ్జామ్ సంబంధించి మరి ఆప్షన్స్ ఏ రకంగా ఉన్నాయి, అభ్యర్థులు ఏ ఆప్షన్ ఇచ్చారు, మరి గవర్నమెంట్ సంబంధించి అంటే అఫీషియల్ ఆన్సర్ ఏముందని ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. వాళ్ళు అవి ఇచ్చారు కాబట్టి అందరూ ఒకసారి కంపల్సరీగా మరి మాస్టర్ క్వశ్చన్ పేపర్ కాకుండా అభ్యర్థులు ఎవరైతే ఇండివిజువల్గా ఎగ్జామ్ సంబంధించి రాశారో వాళ్ళందరూ ఖచ్చితంగా పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటే మరి ఇక్కడ 1 2 3 4 ఆప్షన్స్ ఉంటుంది. ఈ రెడ్ కలర్ సింబల్ సంబంధించి ఇంటూ మార్క్స్ రాంగ్ ఆన్సర్, అలాగే ఇక్కడ వృత్తిపరమైన ఆన్సర్ ఇక్కడ మనం సంబంధించి గవర్నమెంట్ ఇచ్చిన కరెక్ట్ ఆన్సర్ వృత్తిపరమైన, కానీ ఇక్కడ చూజ్ ఆప్షన్ 1 సెలెక్ట్ చేసుకున్నారు, కానీ ఇక్కడ వచ్చేసరికి మనకి 3 ఆప్షన్ ఉంది కాబట్టి ఇది మనకు ఆన్సర్ రాలేదని చెప్పవచ్చు. ఇక క్వశ్చన్ నెంబర్ 2 సంబంధించి మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ 2 ఉంది, ఇక్కడ మనం చూజ్ చేసుకున్న ఆన్సర్ కూడా 2నే ఉంది. చూసుకోవచ్చు. ఇక్కడ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 పిల్లవాడిని సహజ అభ్యాసకుడిగా మరియు జ్ఞానాన్ని దీనిగా గుర్తించాల్సిన అవసరాన్ని తెలిపింది. అంటే పిల్లల కృత్యాల ఫలితంగా అవుట్కమ్ ఆఫ్ చైల్డ్ యాక్టివిటీ. ఇక్కడ మరి ఆన్సర్ కూడా మనం చూజ్ చేసుకున్న ఆన్సర్ కూడా 2 ఉంది. ఇట్లా చూసుకోవాలి.
ఆల్రెడీ అభ్యర్థులందరూ తెలుసు, కానీ మరొకసారి మనం గుర్తు చేయడానికి మరి ఇక్కడ కొంతమంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ థర్డ్ క్వశ్చన్ కూడా మరి మన చూజ్ ఆప్షన్ 1 ఉంది, ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన ఆప్షన్ కూడా 1 ఉంది. ఇక ఫోర్త్ ఆప్షన్ చూస్తే మరి కింది వాటిలో ఒకటి సాంఘిక పరిణతి చెందిన వ్యక్తి లక్షణం కాదు అని ఇవ్వడం జరిగింది. మరి ఫోర్త్ ఆప్షన్ సంబంధించి గవర్నమెంట్ ఇచ్చిన ఆన్సర్ స్వయం కేంద్రీకృత. ఇక్కడ చూజ్ చేసుకున్న ఆప్షన్ కూడా 3 ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఎగ్జామ్ రాశారో మరి ఈ క్యాండిడేట్కి అయితే మనకు 128 వరకు కూడా మార్క్స్ రావడం జరిగింది పేపర్ 1 సంబంధించి. ఇప్పటివరకు అయితే ఓవరాల్గా 135 మార్క్స్ పేపర్ 1 సంబంధించి, పేపర్ 2 సంబంధించి 125 కూడా రావడం జరిగింది. చాలామంది అయితే మరి యాజ్ గా గత డిఎస్సి కంటే ముందు ఏ రకంగా టెట్ ఉందో ఆ రకంగానే కొంచెం అటు ఇటుగా పేపర్ ఈసారి అయితే కొంచెం గతం కంటే కొంచెం ఈజీగా ఉందని చెప్పవచ్చు. అలాగే మొన్న జరిగిన 2024 డిసెంబర్ జనవరిలో జరిగిన టెట్ మాత్రం కొంచెం హార్డ్గా రావడం వల్ల చాలా మందికి అయితే మార్క్స్ రాలేదు. మరి ఇప్పుడైతే సిద్దిపేట కావచ్చు, కామారెడ్డి, నిజామాబాద్, కామారెడ్డి ఇలాంటి జిల్లాల్లో, అలాగే సూర్యాపేట సంబంధించి కావచ్చు, ఆదిలాబాద్ సంబంధించి మరి ఎవరికైతే గత డిఎస్ సంబంధించి 70, 72 అలా 69 మార్క్స్ జాబ్ రాలేదో వాళ్ళకి మాత్రం ఇప్పుడు టెట్లో సంబంధించి 125 నుంచి 120 నుంచి 135 కూడా మార్క్స్ రావడం జరిగింది. ఎవరికి గత డిఎస్ సంబంధించి ఆల్రెడీ 120 ఉన్నాయో వాళ్ళకి జాబ్ రాలేదో ఈసారి మాత్రం వాళ్ళకు స్కోర్ ఒక 5 నుంచి 6 మార్కులు పెరిగాయని చెప్పవచ్చు. మిగతా వారు కూడా యావరేజ్గా 90 to 100 marks అయితే చాలామంది రావడం జరిగింది. సో మనం చూస్తే అలాగే ఇక్కడ 6 క్వశ్చన్ చూస్తే మరి ఇక్కడ ఆన్సర్ బ్రూనర్ ఇవ్వడం జరిగింది. మరి చూస్ చేసుకున్న ఆప్షన్ కూడా బ్రూనర్ ఇవ్వడం జరిగింది. ఇలా ఓవరాల్గా అయితే మరి సైకాలజీ సంబంధించి ఒక 20 నుంచి ఎక్కువ మంది మార్కులకు, ఎక్కువ మంది అభ్యర్థులకు అయితే 20 నుంచి 25 మార్కుల మధ్య రావడం జరిగింది. తెలుగులో మాత్రం అన్ని సెషన్ కూడా కొంచెం పేపర్ ఈజీగానే ఉండడం వల్ల చాలామంది అయితే స్కోర్ చేయడం జరిగింది. ఇంగ్లీష్ సంబంధించి మరి ఈ సెషన్లో జరిగిన అంటే ఇప్పుడు మనం చూసే క్యాండిడేట్కి అయితే ఇంగ్లీష్ సంబంధించి ఒక 25 మార్కుల వరకు రావడం జరిగింది. మొత్తానికైతే మరి పేపర్ 1, పేపర్ 2 మనకు ఎవరైతే కీ సంబంధించి చూసుకున్నారో ఆల్రెడీ మరి ఒకరు చాలామంది కూడా 1 నుంచి 2 ప్రశ్నలు తప్పని అంటున్నారు, కొందరు ఆప్షన్ ఇవ్వలే అంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మరి ఆప్షన్ చేసుకుంటే ఒక మార్క్ అయితే కలిసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ప్రతి సెషన్లో 1 నుంచి 2 మార్కులు అయితే కలిసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అది కూడా ఎవరికైతే ఇప్పుడు రాలేదో వారికైతే కలిసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. తెలుగులో అయితే చాలా ఈజీ వచ్చిందని చెప్పొచ్చు. తెలుగులో గతం కూడా మరి డిఎస్లో కొన్ని సెషన్లు హార్డ్గా, కొన్ని సెషన్లు ఈజీగా రావడం జరిగింది. ఇంగ్లీష్ సంబంధించి, మ్యాథ్స్ సంబంధించి, ఈవీఎస్ సంబంధించి మరి పేపర్ 1లో అన్ని సెషన్లు కూడా దాదాపు 98% అయితే 8వ తరగతిలో అంటే 8th class లోపే రావడం జరిగింది. మనం గతంలో కూడా చెప్పాం 9th 10th చదవని అవసరం లేదు, అనవసరం టైం వేస్ట్ అని. ఆ 9th 10th వచ్చే క్వశ్చన్ కూడా మనం ఒకవేళ బుక్స్ సంబంధించి ప్రిపేర్ కాకుండా డైరెక్ట్ మనం అక్కడ ఆన్సర్ చేసే విధంగానే క్వశ్చన్ ఉంటుంది కాబట్టి టైం వేస్ట్ కాకుండా ఖచ్చితంగా టెట్ అయినా డిఎస్ అయినా ఎక్కువ మనకి 8th class లోపే మనకు పరిమితం అవుతున్నారు. 9th 10th ఇచ్చినప్పటికీ సరే ఇక్కడ మనం బేసిక్ నాలెడ్జ్ చేయవచ్చు, లేదంటే ఎక్కువనైతే 9th class 10th class అయితే వాడి జోలికి వెళ్ళకుండానే పేపర్ 1 సంబంధించి మనకు ప్యాటర్న్, అలాగే ఎస్జిటికి సంబంధించి కూడా మనకు డిఎస్ సంబంధించి కూడా మనం చూసాం. 9th పెద్ద మనకు ప్రిపేర్ కాకుండా 8th క్లాస్లో పర్ఫెక్ట్ అయితే ఖచ్చితంగా మనం అనుకున్న మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక సోషల్ సంబంధించి అలాగే ముఖ్యంగా మ్యాథమెటిక్స్ అండ్ బయోసైన్స్ వారు మాత్రమే ఖచ్చితంగా మ్యాథ్స్ సంబంధించి కొంచెం ఇబ్బంది ఉంది. మరి ప్రభుత్వం అలాగే విదేశాఖ మనకు వచ్చే టెట్ నుంచి ఖచ్చితంగా మార్పులు చేయడం అవసరం అయితే చాలా స్పష్టంగా ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మ్యాథమెటిక్స్ అనేది హై లెవెల్ 9th 10th అనేది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి మ్యాథ్స్ వాళ్ళు చేయలేరు కాబట్టి బయోసైన్స్ వారికి చాలా ఇబ్బంది అని చెప్పవచ్చు. ఖచ్చితంగా మరి ఆ మ్యాథ్స్ క్వశ్చన్ చేసి బయోసైన్స్ తీసి, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ మొత్తం బయోసైన్స్ చేస్తున్నారు కాబట్టి టెట్ కూడా అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా మ్యాథ్స్ స్థానంలో బయోసైన్స్ మరి ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు మ్యాథ్స్ తొలగించి బయోసైన్స్ సంబంధించి పూర్తి స్థాయిలో బయోసైన్స్ క్వశ్చన్లు ఇస్తే అభ్యర్థి కూడా న్యాయం జరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. చాలామంది ఈ క్వశ్చన్ కూడా రైజ్ చేయడం జరిగింది. పద్మం పదానికి నానార్థాలు ఇక్కడ మరి చూజ్ ఆప్షన్ కమలం కిరణం అంటే చూజ్ ఆప్షన్ గవర్నమెంట్ ఇచ్చిన ఆప్షన్ 1 కాకుండా అలాగే 3 కూడా ఉందని చాలామంది చెప్తున్నారు. ఇక కొన్ని సంబంధించి ఈవీఎస్ సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్ సంబంధించి కూడా మనకు చాలామంది అయితే కంప్లీట్ చేయలేదు. ఇంగ్లీష్ సంబంధించి అయితే ఇప్పుడు ఈ క్యాండిడేట్ అయితే దాదాపు 24 నుంచి 25 మార్కులు రావడం జరిగింది. ఇక మనకి ఈవీఎస్ సంబంధించి కొన్ని క్వశ్చన్లు కూడా మన అభ్యర్థులు తెలియజేశారు. ఈవీఎస్ సంబంధించి కొన్ని క్వశ్చన్లు వానపాము అని పాము సంబంధించి క్వశ్చన్ కూడా రాంగ్ ఉందని ఖచ్చితంగా దానికి యాడ్ స్కోర్ లేదా రెండు ఆప్షన్లు ఉన్నాయని బుక్లో కూడా మనకు రిఫరెన్స్ సంబంధించి ఉన్నాయని మన అభ్యర్థులు అయితే తెలియడం జరిగింది. ఖచ్చితంగా ఎవరికైతే ప్రతి అభ్యర్థి కూడా రాసిన సంబంధించి ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయని అనుకుంటారో ఖచ్చితంగా వారందరూ కూడా మరి పేపర్ డౌన్లోడ్ చేసుకొని రాసిన పేపర్ డౌన్లోడ్ చేసుకొని సంబంధించిన ఆప్షన్స్ అలాగే ఏమైనా తప్పు ఉంటే ఖచ్చితంగా రిఫరెన్స్ సంబంధించి పేజ్ నెంబర్తో సహా ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి ఖచ్చితంగా మన మార్కులు యాడ్ అవకాశం ఎక్కువ ఉంది. ఇక మరి టెక్స్ట్ బుక్లో లేని వాటికి కొందరు అడుగుతున్నారు. మ్యాథమెటిక్స్ కావచ్చు, మనకు సైకాలజీ కావచ్చు, పెడగాకి సంబంధించి అయితే ఖచ్చితంగా తాము డిస్క్రిప్షన్ విధానంలో ఆన్సర్ రాయండి, లేదంటే ఈ బుక్లో రిఫరెన్స్ ఉందని చెప్తే పరిగణన తీసుకునే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి. కానీ ఒకవేళ మ్యాథ్స్ సంబంధించి అయితే ప్రాబ్లమ్ సాల్వ్ చేసి డిస్క్రిప్షన్ విధానం కావచ్చు, మరి వివిధ ఆన్సర్లు కూడా మనకు టైప్ చేసి అక్కడ ఎంటర్ చేస్తే మరి దాన్ని పరిగణన తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక సో డిఫరెన్స్ లేటెస్ట్ అప్డేట్ ఖచ్చితంగా అభ్యర్థులు అయితే రేపు సాయంత్రం వరకు అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి టెట్ రాసిన అభ్యర్థులు అందరూ కూడా తమ యొక్క టెట్ సంబంధించి మరి ఆన్సర్ బుక్లెట్ సంబంధించి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి అయితే ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాల్సింది మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.